ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతాయి ఎటువంటి సందేహం అలాగే కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం వృక్షిక లగ్నము వృక్షిక రాశి వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశినాథుడు ఎవరైతే ఉన్నారో ఈ రాశి నుంచి రెండవ స్థానంలో రాసినాధుడమో దశమంలో కేతులతో కలిసి ఉంటున్నాడు ఒక రెండు నెలల వరకు బట్ ఒక సంవత్సరం వరకు ధనస్థానం మీద మీకు డబుల్ ట్రాన్సిక్ట్ సాధారణంగా నా అర్ధాశ్రమ శని ఒకటి అయిపోయింది అనేటువంటి రిలీఫ్ కూడా ఇస్తుంది బట్ ఒకటే నేను చాలా కాలం నుంచి చెప్తున్నా ఈ వెళ్ళినర్సిని అర్ధాశ్రమించి పెద్దగా పట్టించుకోకుండా అది కేవలం ఇప్పుడు స్లో డౌన్ అవ్వడానికి మాత్రమే కొన్ని పనులు కానీ ఎక్కడ జీవితాన్ని ఆపదు అని రైట్ అయితే ఇక్కడ విషయంగా చూసుకుంటే ధనభావం మీద చాలా మందికి ఏంటంటే అష్టమ స్థానంలో గురు వెళ్ళిపోయాడు అయ్యో గురుబరం లేదు అనుకుంటారు కానీ ఆ గురువు అష్టమంలోకి వెళ్ళినప్పుడు ఎక్కడ ఇస్తున్నాడు ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ గురువు రెండవ స్థానమైన ధనస్థానాన్ని శని గురువులు ఇద్దరు ఎప్పుడైతే చూస్తున్నారో ఫైనాన్షియల్ గా మంచి ఎదుగుదల ఉంటుంది కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది మీ మాట కంటే ఒక వాల్యూ పెరుగుతుంది ఇది ఇక్కడ జరిగే కొన్ని అంశాలు దీంతో పాటు భూముల మూలంగా గృహాల మూలంగా కూడా కొంతవరకు ధన యోగం కూడా కలుగుతుంది అయితే దీంతో పాటు పన్నెండవ స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉన్నందుకు విదేశాల విదేశాలు వెళ్ళి ధనం సంపాదించుకోవడానికి లేదా జీవిత భాగస్వామి వివాహ జీవితం విషయంలో ఏదైనా చిన్న చిన్న కలతలు ఉన్నట్లయితే అవి తొలగిపోవడం ఇటువంటివి బలంగా సూచిస్తున్నాయి అయితే ఇక్కడ ఈ డబుల్ ట్రాన్సిట్ తో పాటు దశమ స్థానం అంటే వృత్తి స్థానంలో లగ్నాధిపతి వెళ్ళి అక్కడ కూర్చొని కేతు ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే రెండు గ్రహాలు అక్కడ ఉంటాయో ఒక టాప్ పొజిషన్లో తీసుకెళ్తుంది వృత్తిపరంగా అందులో ఎటువంటి సందేహం లేదు మరి దీంతో పాటు ఈ కుజుడు కేతు అక్కడ ఉన్నప్పుడు కాస్త వృత్తిలో కొన్ని గొడవలు ఘర్షణలు కూడా ఇస్తాయి ఇక్కడ కాబట్టి మీకు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఈ వృత్తిపరంగా ఇబ్బంది తగ్గాలి అంటే నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు పాటు ప్రధానంగా ఈ దశమ స్థానము అనేటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ మీకు ఎక్కడ కూడా అంటే ప్రమోషన్స్ వస్తాయి అందులో ఎటువంటి డౌట్ లేదు నాకు దశమంలో ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే లలితా సహస్ర నామాల్లో ఓం మాణిక్య మహుటాకార జానురాజితాయే నామ నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరియు ఇంకా ఎక్కువ స్ట్రెస్ అవుతుండేటువంటి వారు గోవులు క్యారెట్స్ మరియు గ్రాసము ఉపగ్రించడము కందులు ఉలవలు దగ్గర ఆలయంలో ఉండేటువంటి రంగు వస్త్రము ఎరుపుతో మల్టీ కలర్ క్లాత్ ఈ రెండో ఇవ్వండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశంలో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీ వాళ్ళ మీద ట్యాక్స్ ఇవన్నీ చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్నారు అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకు ఏమిటని చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ ట్యాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వాళ్ళ ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ట్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి ఇప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చార్ట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది మరి కొంతమందికి ఏమండి నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా అంటే ఒకటి గుర్తు పెట్టుకొని ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతో పాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గలవాలి ఒక్కొక్క దిశ మనకు వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచిది దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుందో చూసుకోండి మనకు వీడియోలు కూడా పెట్టము ఏ పేరు గలవాలి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సిట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమా సింధు చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమసింహాసనేశ్వరి నమా చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య జానుద్వయ జానురాజితాయ నమహా చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే నమ అనే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానం అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడం ఆరో స్థానం రోగస్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహాం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే చాలా మంది వేల నాటి ఏం జరుగుతుందని కాల్సోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అవేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమహు